నూట ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు ఘాటుకి రావటం జరిగింది ఆ మహనీయుడు ఎన్ని సంవత్సరాలైనా ఆయన చరిత్ర అజరామరంగానే ఉంటుంది తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగు వాళ్ళ గుండెల్లో ఆయన స్థిరమైన స్థానాన్ని సంపాదించారు ఒక నటుడుగాను అదేవిధంగా గొప్ప రాజకీయవేత్తగాను భారతదేశంలో కాంగ్రెస్కి యాంటీ పార్టీలన్నిటినీ కూడా ఆయన కలిపి ఒక తాటి మీదకి తీసుకొచ్చి నేషనల్ ఫ్రంట్ స్థాపించి మొత్తం భారతదేశంలోని తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన ఏకైక వ్యక్తి ఒక నందమూరి తారక రామారావు గారు నేను ఆయన భార్యను అవటం ఎన్నో జన్మలుగా చేసుకున్న పుణ్యం నేనది ఆ మహనీయుని ఇప్పుడు కుటుంబ సభ్యులు మేమే కాదు యావద్ ఆంధ్రజాతి కాదు ఎక్కడ విదేశీల్లో ఉన్న తెలుగు జాతి కూడా ఆయన్ని స్మరించుకుంటూనే ఉంది ఎన్నో చోట్ల మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తూనే ఉన్నారు ఎన్నో అన్నదానాలు జరుగుతున్నాయి ఎన్నో రక్తదానాలు జరుగుతున్నాయి ఇన్ని సంవత్సరాలు ఆయన చనిపోయి దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది తొంభై ఆరు ఆయన జనవరి పద్దెనిమిదో తారీఖు మనల్ని అందరిని వదిలిపెట్టి వెళ్ళారు కానీ ఆయన కీర్తి మాత్రం ఇప్పటికీ ఎప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది అది నిజమైన ఇది అంటే మనిషి పుట్టుక ఎక్కడుంటుందంటే మరణం తర్వాతే ఉంటుంది మరణించిన బ్రతికుండే వాళ్ళు ఎవరు భగవద్గీత చెప్పినట్టు కూడా అటువంటి మహామనిషి జాతస్య ధ్రువోహి మృత్యువు అన్నట్టు మరణం అనేది ప్రతి ఒక్కరికి స అది సహజమైనటువంటిది మరణించినా బ్రతికి ఉండటం అనేది ఒక్క ఎన్టీఆర్ గారికి సాధ్యపడింది అనుకోవాలా ఆయన ఎప్పటికీ ఉంటారు నేను ఒక్కటే కోరుకుంటున్నాను ఆయన ఆశీస్సులు తెలుగు ప్రజలందరికీ అందాలి ఎప్పటికీ అందాలి ఆయన ఆత్మ తెలుగు ప్రజల చుట్టూనే తిరుగుతూనే ఉంటుంది న్యాయం కోసం ఆయన పోరాటం సాగిస్తూనే ఉంటుంది మళ్ళీ మంచి ఈ ఎలక్షన్ల తర్వాత మంచి పరిపాలన కోసం ఆయన తప్పకుండా ఆయన ఆత్మ ఆశీస్సులు అందిస్తూనే ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో మంచి సుపరిపాలన మళ్ళీ కంటిన్యూ ఉంది అదేవిధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా మంచి పరిపాలన వాళ్ళు అందించాలని మేము కోరుకుంటా ఉన్నాము ఎందుకంటే ఎక్కడున్నా తెలుగు జాతి తెలుగు ప్రజలు సుఖంగా ఉండాలి నాయకులైన వాళ్ళు స్వార్థానికి అవినీతికి తలవంచితే ఏ విధమైనటువంటి శిక్షలు ఉంటాయో కూడా ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాము అందువల్ల ప్రజల కోసం జీవించే వాళ్ళు నాయకులు అనేది ఎన్టీఆర్ గారు ఒక్కరే చాటి చెప్పారు అందువల్ల ఆయన స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అలాగే సాగుతూ ఉంది అదే కంటిన్యూ అవుతుంది కూడా అందువలన రేపు నాలుగో తారీఖు జరిగే ఎన్నిక తర్వాత ఆంధ్రప్రదేశ్ మళ్ళీ ఒక సుభిక్షమైన శాంతియుతమైన పరిపాలన అందుకుంటుందని అందుకు ఎన్టీఆర్ గారి ఆశీసులు నిండుగా జగన్మోహన్ రెడ్డి గారికి అందాలని కోరుకుంటూ సెలవుకేత పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఆయన నూట ఒకటవ ఈ జయంతిని పురస్కరించుకొని మరికొని అందరూ కుటుంబ సభ్యులైతేనేమి పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి ఇంకా ఒక ఒక శక్తి ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు మాత్రమే కాదు అంటే ఎన్నట్టే నటనాణ్యం ఆయన ఇల్లే ఒక నటనా నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు నరసింహుడు టీ అంటే తార మండలం తారక ధ్రువ తారకుడు ఆర్ అంటే రాజర్షు రాజర్షి రారాజు రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య గమనీయ సౌమ్య గుండాముడని అలాగే ఆయన మొత్తం మొదటి నుంచి కూడా చూస్తే ఆయన ఈ జీవిత ప్రస్థానం ఒక మామూలు రైతు కుటుంబంలో పుట్టి అలాగే ఎన్ని ముందు అవకాశం కూడా కాదు అని ముందు చదువుకే ప్రాధాన్యత ఇచ్చి ఆయన చదువు పూర్తి చేసుకున్నాక మరి చలనచిత్ర ప్రవేశంలోకి అడుగు పెట్టడం జరిగింది అదే ఇక ఆయన చలనచిత్ర రంగంలో ఆయన ప్రస్థానం గురించి చెప్పనవసరం లేదు ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం ఎన్టీఆర్ అంటే ఒక నవరసాలకు ఒక అలంకారం ఎన్టీఆర్ అంటే నటనకు ఒక విశ్వా విశ్వ విశ్వవిద్యాలయం తర్వాత ఆయన ఈ రాజకీయ రంగ చలనచిత్ర పరిశ్రమ చలన చిత్ర పరిశ్రమలో మకుటలేని మహారాజుగా ఉన్న ఉన్నప్పుడే ఆయన ఈ రా చలనచిత్ర పరిశ్రమ నిష్క్ర నిష్క్రమించి ఇటు చాలా రాజకీయ రంగ ప్రస్థానం చేయడం జరిగింది అలాగే ఆయన ఎన్టీఆర్ అంటే ఆ తర్వాత నవశకానికి ఒక ఆరంభమంతరం ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం అలా అలాగే ఎంతోమంది నాడు ఒకే పందాలు వెళ్తున్న రాజకీయాలను మార్చి ఎంతోమంది ఎవరైతే అంటే అంతకుముందు ప్రతి తెలుగు బిడ్డ తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగు వాడు నేను చెప్పుకొని దమ్ము ధైర్యం సత్తువ తెగువ అలాగే అహంకారానికి పెట్టి పదును పెట్టి బయటకు వచ్చి చెప్పించిన చెప్పించిన ఒక తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు అంటే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడకముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు అలాగే అంతకుముందు ఎంతోమందికి రాజకీయాల మీద పెద్ద ఆసక్తి ఉండేది కాదు అలాగే చాలామంది తెలిసేది కాదు అసలు రాజకీయాలు అంటే ఏంటో అటువంటిది ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చి కేవలం రాజకీయాలకు కొంతమంది కొంతమందికే పరిమితమైన ఈ రాజకీయాలని ఈ రాజకీయాల్లోకి అటు డాక్టర్లు అయితే మీ లాయర్లు అయితే మీ గ్రాడ్యుయేట్లు అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్లు మీ అలాగే అభిమానులు అయితే మీ అందరిని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చి మరి అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న దూరంగా ఉన్న బడుగు బలహీన వర్గాలు అయితే వెనకబడిన తరగతులు అలాగే తాడిత పీడత కులాలైతేనే మీ మైనారిటీలు మీ అందరు కూడా తీసుకొచ్చి సాధారణంగా ఆహ్వానించి మధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అలాగే ఆయన మరి రాజకీయ రంగంలోకి వచ్చాక అధికారాన్ని పార్టీ పెట్టి తొమ్మిది నెలలకి అధికారాన్ని చేయి చుక్కించుకుని మరి తర్వాత ఆయన ప్రవేశపెట్టిన ఎన్నో పథకాలు ఎన్నో సహజోపేతమైనవి ప్రజలు ప్రజలకు ఉపయోగపడేవి అలాగే ఎంతో సానుకూలమైనవి ఎన్టీఆర్ రాజకీయాలకు రాకముందు ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చాక ఇచ్చాక ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని ప్రవేశపెట్టి అమలు పరుస్తూ ముందుకు వెళ్ళడమే తప్పితే ఇప్పుడు ఉన్న పార్టీలకు మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా చూసినా మనం ఒక అన్ని ఒక విప్లవాత్మకమైన సంస్కరణలైతేనేమి